కుంతల శాతకర్ణి యొక్క బిరుదు విక్రమాదిత్య. కుంతల శాతకర్ణి సంస్కృతాన్ని అధికార భాషగా చేశాడు. గుణాఢ్యుడు మరియు శర్వవర్మ కుంతల శాతకర్ణి ఆస్థానంలో సంబంధం కలిగి ఉన్నారు. గుణాఢ్యుడు పైశాచి భాషలో బృహత్కథ రచించాడు. బృహత్కథలో కథానాయకుడు కుబేరుడు లేదా నరవాహనదత్తుడు. శర్వవర్మ సంస్కృతంలో కాతంత్ర వ్యాకరణం రచించాడు. శర్వవర్మ గుణాఢ్యుడి మధ్య ఏర్పడిన సవాలు గురించి వివరించిన గ్రంథం సోమదేవుడి కథ సరితసంగం. కుంతల శాతకర్ణి తన భార్య మలయావతితో కరిరర్త అనే లైంగిక భంగిమలో చేసిన ప్రయోగం కారణంగా మరణానికి కారణమయ్యాడు. ఈ సంఘటనను వాత్సాయన తన ప్రసిద్ధ గ్రంథం అయిన కామసూత్రం గురించి ఇందులో ప్రస్తావించాడు.